హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి నా కాంపిటేటివ్ జీవితంలో ఇటువంటి పరిస్థితి ఇప్పుడు ఏదైతే ఏపీపీఎస్సిలో గవర్నమెంట్ ఫామ్ అయ్యాక చైర్మన్ లేకపోవడం, పాత గవర్నమెంట్ సభ్యులు ఉండడం, ఈ డిస్కషన్ జరగడం, అభ్యర్థులందరూ కూడా ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయని గందరగోళానికి గురవడం, ఇటువంటి రెండు సంఘటనల వలన నష్టపోయిన కొంతమంది విద్యార్థులు, నా స్నేహితులు, అటువంటి నిజ జీవితమైన కొన్ని విషయాలు మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇది జీవితం. ఎందుకంటే ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక కల ఉంటుంది. ఎందుకంటే మనం చదివిన చదువుకు తగ్గట్టుగా ఉద్యోగం చేయాలి, మన కుటుంబం కానివ్వండి, సొసైటీలో మనకంటూ ఒక మంచి స్థానం కావాలని, నీకున్న టాలెంట్ నిరూపించుకోవాలని ఒక కసితో నువ్వు ముందుకు వస్తుంటావు. కానీ ఇలాంటి పరిస్థితులు వచ్చేటప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితి. సో ఇలాంటి సంఘటనలు నా జీవితంలో రెండు చూశాను. రెండింటిలో కూడా ఎవరైతే నెగిటివ్ థింకింగ్తో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫెయిల్ అయ్యి ఇప్పటికీ బాధపడుతున్నారు. అందువలన అలాంటి తప్పు మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మనలో ఫాలో అయిన వాళ్ళు చేయకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. రెండు, మీకు మీరు కన్సిస్టెన్సీగా చదవడానికనే ఉద్దేశంతో మనం ర్యాపిడ్ రివిజన్ అలాగే స్మార్ట్ క్లాసెస్ షెడ్యూల్ స్టార్ట్ చేసాం. మొదటి బ్యాచ్ స్టార్ట్ అయింది, ఇప్పుడు రెండవ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ బ్యాచ్ కూడా వాళ్ళతోనే కంటిన్యూ అవుతారు. అయితే ఏపీ హిస్టరీ నుంచి మనం స్టార్ట్ చేస్తాం దీన్ని. సో ఏపీ హిస్టరీ తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత ఎకానమీ, తర్వాత మరలా పాలిటీ, ఇలా నాలుగు సబ్జెక్టులు. ఈ షెడ్యూల్ కావాలంటే ఈ nine four nine one six zero one three four టూకి వాట్సాప్ చేయండి, మీకు పంపిస్తాను. మీరు జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా ఇటువంటి షెడ్యూల్ మీరు ప్రాసెస్ చేసుకుని మీకు ఓన్గా ఒక ప్లాన్ మీరు వేసుకోవచ్చు అనమాట. అందుకే ఈ షెడ్యూల్ నేను రాశాను. ఈ షెడ్యూల్ ప్రకారం మీరు కావాలంటే మీరు నాకు వాట్సాప్ చేయండి, నేను పంపిస్తాను. అయితే ఒక విషయం సార్, ఈరోజు సూర్యచంద్రులు మనందరికీ తెలిసిందే. కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు ఒక వ్యక్తి జీవితంలో వచ్చి వెళ్ళిపోతాయి అనడానికి నిదర్శనమే సూర్యచంద్రులు. ఈరోజు పడుకున్న తర్వాత మరలా తెల్లవారుకుంటా ఉంటుందంటే మరి సూర్యుడు మనకి కనిపించడం అంటే ఎంత దీనిగా ఉంటుందో చూడండి. సో అయితే నేను అంటుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి నెగిటివ్ థింకింగ్స్ ఉంటారంటే నోటిఫికేషన్లు రావు, మరి అదేవిధంగా ఉన్నవి ఇప్పుడు ఈ పరిస్థితిలో రద్దు అయిపోతే పరిస్థితి ఏంటి, సో మరి ఈ ఎగ్జామ్ జరుగుతుందా జరగదా, ఇలాంటి థింకింగ్లో ఉంటుంటారు. ఎప్పుడు కూడా ఒక స్టూడెంటు ఫోకస్ ఖచ్చితంగా ఎలా ఉండాలంటే నువ్వు అనుకున్న లక్ష్యం పైన మాత్రమే ఉండాలి. ఇంకా బయట ఎన్ని జరుగుతున్నాయి ఏమి ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని డీవియేట్ అయితే ఉన్న కాంపిటీషన్ తక్కువ కాదు. ఈరోజు ఎంత కాంపిటీషన్ ఉందో నాకంటే మీకే ఎక్కువ తెలుసు. ఇలాంటి కాంపిటీషన్లో, ఇలాంటి పీఠభూమి దశలో మీరు చేయాల్సిన పరిస్థితి ఏంటంటే కన్సిస్టెన్సీగా రోజువారీ టార్గెట్ పెట్టుకొని టైం వేస్ట్ చేయకుండా చదవడం మాత్రమే. సో కష్టాలు అందరికీ ఉంటాయంటే కష్టం లేని వాళ్ళు ఎవరున్నారు? ఇంకో విషయం తెలుసా లేదో మీకు, ఎంత పైకి ఎదిగే కొలది కష్టాలు ఉంటాయి, అంత ఎక్కువ విమర్శలు ఉంటాయి. సో అందువల్ల కష్టాలు, విమర్శలు, బాధలు ప్రతి ఒక్కరికి ఉన్నవే. వీటిని బేస్ చేసుకోకుండా నీ లక్ష్యం ఏంటి, నువ్వేం చేయాలి. సో నా విషయమే చూడండి, యాక్చువల్గా నేనేమి ఒక రోల్ మోడల్గా నేను నన్ను చెప్పుకోదలుచుకోలేదు. కానీ ఒకటి, చిన్నప్పుడు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. ఒక ప్రాథమిక పాఠశాల, హై స్కూల్లోనే చదువుకొని వచ్చి అసలు కనీసం ఎవరు గైడెన్స్ కూడా ఉండేది కాదు. ఒకటికొకటి తెలుసుకొని వచ్చి ఒక కసి, ఖచ్చితంగా ఏదైనా మంచిది సాధించాలి. డిఎస్సిలో మంచి ర్యాంక్తో ఉపాధ్యాయ ఉద్యోగం సాధించాం. ఆ తర్వాత ఈ యొక్క గ్రూప్ టూ అనే విషయమే మాకు తెలియదు, అసలు డిఎస్సి కొట్టడమే ఎక్కువలో అనిపించింది. మా పక్క ఊర్లో ఒక అతనికి డిఎస్సి గ్రూప్ టూ వస్తే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నా జీవితంలో చదువు చెప్తున్న ఒక సంఘటన, సమైక్యాంధ్ర ఉద్యమం వచ్చింది, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ నేను సాధించాలనుకున్నాను. మరి సమైక్యాంధ్ర ఉద్యమం వచ్చిన సమయంలో నాలుగున్నర సంవత్సరాలు వెయిట్ చేస్తే మాకు నోటిఫికేషన్ వచ్చింది. అలాగని మేము ఆగిపోలే, నాకు ఎలాగ ఇన్స్టిట్యూషన్ ఉండేది, రోజు క్లాసులు చెప్పుకుని అలా కంటిన్యూ చేశాను. నాతో పాటు సీరియస్గా చదివిన నా ఫ్రెండ్స్, నా బ్యాచ్మేట్స్, టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్ అందరూ కూడా ఈ సమైక్యాంధ్ర ఉద్యమంలో, మరి తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు నోటిఫికేషన్లు తీరు, ఆర్థిక పరిస్థితి బాగోలేదు, తెలంగాణకి ఆటోమేటిక్గా ఎక్కువగా బాగుంది, మన పరిస్థితి బాగోలేదు, ఉన్న ఉద్యోగులకే జీతాలు ఎవరు, ఇదంతా నెగిటివ్ థింకింగ్ అనమాట. ఈ నెగిటివ్ థింకింగ్తో చదవడం మానేశారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదివారు, కానీ సక్సెస్ కాలేకపోయారు. నేను సక్సెస్ అయ్యాను, ఎందుకంటే కన్సిస్టెన్సీగా నా ప్రిపరేషన్ కొనసాగించుకుని వెళ్ళాను. సో వాళ్ళు చెప్తున్నాను, నా బెస్ట్ ఫ్రెండ్ నా దగ్గర కోచింగ్కి వచ్చాడు, నా యొక్క డైట్ క్లాస్మేట్ కూడా. తను కూడా లాస్ట్ మూమెంట్లో వచ్చేసరికి ఏంటి ఈ టైంకి ఎగ్జామ్ జరుగుతాయా లేదా, రెండు నెలలు పోస్ట్ పోన్ చేశాడు గ్రూప్ టూ. చేసేసరికి ఆ రెండు నెలల్లో చాలామంది ఈ పోస్ట్ పోన్ అయితే ఇలాగే ఉంటుంది అని స్కూల్లో జాయిన్ అయిపోయారు, ఎవరు సర్వీస్లోకి రాలే. సో మనం చేసే చిన్న చిన్న తప్పులు మన జీవితకాలం మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఇప్పుడు చాలా బాధపడుతున్నారు వాళ్ళందరూ కూడా. నా రూమ్మేట్స్ కూడా నా దగ్గర కోచింగ్కి వచ్చారు ఆఫ్లైన్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఎయిటీన్లో. సో అందువల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మనం తీసుకున్న నిర్ణయాలే మన జీవితాన్ని మార్పులు చేస్తాయి. సో అందుకే పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు ముందుకు వెళ్ళాలి. నెగిటివ్ యాటిట్యూడ్తో ముందుకు వెళ్తే ముందుకు అసలు వెళ్ళలేరు కూడా. సరే చదవలేదు, వదిలేసావు, ఇప్పుడు ఖాళీగా రోజులో ఉన్న సమయాన్ని కూడా వేస్ట్ చేసుకుని నువ్వేం చేసావు, నువ్వేం సాధిస్తావు? ఉన్న టైంని డెడికేటెడ్గా కమిట్మెంట్గా అవుతుంది ఎగ్జామ్. ఎప్పుడైతే నాకేంటి, నాకు ఉద్యోగం కావాలి, జోన్లో టాప్ ట్వంటీలో ఉండాలి, టాప్ టెన్లో ఉండాలి, టాప్ ఫస్ట్లో ఉండాలి, ఎలా ముందుకు వెళ్తే నీకు చదివిన చదువు సిలబస్ అవుతుంది. అందుకే కదా ఈ యొక్క షెడ్యూల్ మిమ్మల్ని ఫాలో అవ్వండి. రోజు లైవ్లో ఒక ఒక గంట రెండు గంటలు రెండు గంటల వరకు కూడా ఎనాలిసిస్ చేసి దాని మీద ఎగ్జామ్ పెడుతున్నాను. సో ఈ షెడ్యూల్ కంటిన్యూ అయితే నీకు అక్టోబర్ పదకొండు లోపు, లేదా ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన అక్టోబర్ ముప్పై ఒకటి లోపు నీకు నాలుగు సబ్జెక్టులు అయిపోతున్నాయి. అయితే ఇంకొక సంఘటన చెప్తాను, గుర్తుంచుకోండి.
టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి టైంలో ఐపీఎల్ స్టార్ట్ అయింది కరెక్ట్గా అదే టైంలో. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంటు ఫామ్ చేయడానికి ముందు, ఎలక్షన్ ముందు ఏం చేశారంటే ప ఏప్రిల్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదిలో జరగాల్సిన డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి ఎలక్షన్ కారణంగా మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఏడు పోస్ట్ పోన్ చేశారు. వెంటనే నాకు తెలుసు సార్, నేను నాకు ఈరోజు కూడా మైండ్లో ఉంది ఆ ఇన్సిడెంట్. నా రూమ్, నా పక్క రూమ్లో ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు, నా బెస్ట్ ఫ్రెండ్స్ కూడా కొందరు ఉన్నారు. మరి ఈ గవర్నమెంట్ నెగిటివ్ థింకింగ్, ఈ గవర్నమెంట్ మరి పెట్టదు, ఆ తర్వాత గవర్నమెంట్లో వీటిని గెలిస్తే ఇన్ని పోస్టులు ఇస్తాడా, లేట్ చేసేస్తాడు, ఒకవేళ కొత్త గవర్నమెంట్ వస్తే దీన్ని పట్టించుకోదు. వీళ్ళ ఎనాలిసిస్టులు, విశ్లేషణాత్మక వ్యక్తులు ఉంటారు చాలామంది. సో ఆ విశ్లేషణ చేసిన వాడు పక్కన నువ్వు ఉంటే నీకు ఆ నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది. చూసారా, సిగరెట్ తాగేవాడి కంటే పక్కన ఉన్నవాడికే డేంజర్ అన్నట్టు ఈ నెగిటివ్ థింకింగ్ వ్యక్తులతో నువ్వు మాట్లాడినా నీకే డేంజర్. వాడి మాటిని ఒక పది మంది ప్రిపరేషన్ ఆఫీస్ ఐపీఎల్ చూసుకుని ఎంజాయ్ చేశారు. కంప్లీట్గా ఎగ్జామ్ అనుకున్నట్టు మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అయిపోయింది, వీళ్ళకి ఉద్యోగాలు రాలేదు. ఇది నిజ జీవిత సంఘటనలు. సో ఇటువంటివే చాలా చూసాం. ఒక్క విషయం మీరు గమనించండి, పాజిటివ్ ఏదైతే ఉందో థింకింగ్ అనేది నువ్వు అలవర్చుకుని నువ్వు ముందుకు వెళ్తూ నువ్వు చదవడం వల్ల నష్టమేమీ లేదు. నువ్వు ఖాళీగా ఉండే కంటే చదవడం మంచిది. ఈ ప్రక్షాళనలు ఇవన్నీ కూడా గవర్నమెంట్ అనేది తాత్కాలికమైనవి, ఒక నెల రెండు నెలలు అటు ఇటు అవుతుంటాయి. ఆగస్టు ముప్పై ఒకటికి రిపోర్ట్ రానివ్వండి, ఆ రిపోర్ట్ని పెట్టుకొని రాష్ట్రపతిది పంపించి తొలగించి కొత్త సభ్యులు రానివ్వండి. ఇప్పుడు ఇంకొక ప్లస్ ఏంటంటే మీకు మంచిగా ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది అనేదాన్ని మనం చూడాలి. ఇంతవరకు ఎన్నెన్నో రూమర్స్ ఉన్నాయి, ఆ రూమర్స్ పోయి ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది కనుక ఏముందో ఉన్న టైం మొత్తాన్ని వినియోగించుకోవాలి, కసి మీద చదువుదాం. సో నేను తోడుంటా ఎగ్జామ్ వరకు కూడా ఇలా షెడ్యూల్ ఇస్తూ science and technology current data మొత్తం అప్డేట్ చేస్తున్నాం, ఎకానమీ సర్వేలు రాస్తున్నాం మీకోసం. మాకు ఎవరూ లేరు అలా, నాకుంటే నిజంగా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. మీకోసం మేము ఉన్నాం, నేను చేస్తాను, నేనున్నాను మెయిన్. నేను ఒక టీంని ఏర్పాటు చేసుకున్నాను, మంచి ఆఫీసర్స్, మన ఫ్యాకల్టీ, మన ఫ్రెండ్స్, అలాగే మంచి యూపీఎస్సీ స్టూడెంట్స్, మంచి టీంతో మనం వర్కౌట్ చేస్తున్నాం. మీకు మేము ఉన్నాం, చదవండి, కష్టపడండి, ముందుకు వెళ్ళండి. మీరు అనుకున్న లక్ష్యం కోసం మేము కష్టపడుతున్నాం. సో రెగ్యులర్గా నేను వీడియో చేయడానికి కారణం అదే, ఎందుకంటే మీరు ఎక్కడ నెగిటివ్ థింకింగ్ వార్తలు విని అనవసరంగా పాపం మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటున్నారు. ఈ కాలం పోతే మరలా రాదు, ఈ కాలం పోతే మరలా రాదు. మా మా భగవద్గీతలో అర్జునుడికి శ్రీకృష్ణుడు ఒక ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన వాక్యం ఏదైనా ఉందంటే గోడ మీద రాసి ఇది చదవమని చెప్పారంట. ఈ కాలం తిరిగిపోతే మరలా రాదు. నువ్వు సుఖంలో ఉండేటప్పుడు అది చదివితే బాధ మరలా రాదు కదా. ఓకే, బాధలు ఉన్నప్పుడు చదివితే బాధలు కొంతకాలమే, సుఖమే తర్వాత వస్తుంది. సో ఎనీవే నేను చెప్పే ఒకే ఒక్క విషయం ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జాములు జరగవు, వాయిదాలు అయిపోయి ఎప్పటికీ జరగవు, నోటిఫికేషన్లు రావు, ఇలాంటి నెగిటివ్ వదిలేసి పాజిటివ్గా నీ క్యాపబిలిటీ ఏంటి, నీ ఎఫిషియన్సీ ఏంటి, నువ్వేం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, దీనిపైన దృష్టి పెట్టండి. డైలీ కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ చేయండి. తాత్కాలిక సుఖాలను పక్కన పెట్టండి. నీ ఫోకస్ అంతా కూడా నీ గోల్ పైనే ఉండాలి. మనం ఏంటి, మనం ఏం సాధించాలి, మన లైఫ్ ఏంటి, మనం మన మనం ఏ పరిస్థితి నుంచి వచ్చాం, మన తల్లిదండ్రుల యొక్క కలలు నెరవేర్చాలంటే ఎలా, తల్లిదండ్రులు ఇవన్నీ పక్కన పెట్టండి. నీ లైఫ్ వాస్తవంగా ఈ ఈ సమాజం ఎలా, ఈ కలికాలంలో సమాజం వాస్తవంగా చెప్పాలంటే స్వార్థంతో కూడింది. నీకోసమైనా నువ్వు చదవాలి కదా, నీకోసం, నీ పిల్లలు, నీ భవిష్యత్తు, నువ్వేంటో నిరూపించుకోవాలి కదా. ఒక కసి ఉండాలి, ఆ కసిని మెయింటైన్ చేయండి, ఫోకస్ చేయండి, గోల్ పైన ఫోకస్ చేయండి, నెగిటివ్ థింకింగ్ పక్కన పెట్టండి, రోజువారీ చదవండి, అర్థవంతంగా చదవండి, హైరాణ పడిపోవద్దు, గాబరా వద్దు. కన్సిస్టెన్సీగా, నీట్గా, క్షుణ్ణంగా, అర్థవంతంగా, అసలు ఎటువంటి మైండ్లో నెగిటివ్ థింకింగ్తో పాటు ఇంకోటి ఏంటంటే నువ్వు చదివేటప్పుడే నీకు క్లారిటీ వచ్చేస్తుంది, నేను సక్సెస్ అవ్వగలనా లేదా అనేది. ఎందుకంటే నువ్వు కాన్ఫిడెంట్గా చదివి చదివిందల్లా గుర్తుండి ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ నీకు అలవాటు పడితే ఓకే నేను ఈసారి సాధిస్తాను ఒక నమ్మకం వస్తుంది. ఆ నమ్మకం వచ్చిన రోజు నిన్ను ఎవడూ ఆపలేడు ఎన్ని రకాలుగా. అయితే ప్రభుత్వం, ఈ యంత్రాంగం ఇవన్నీ కూడా లేట్ అవ్వడం ఇవన్నీ కామన్, వీటిని దృష్టిలో పెట్టుకోకండి. ఎగ్జామ్ ఎప్పటికైనా అయిపోతుంది కనుక అవ్వాల్సిందే, అది అవ్వాల్సిందే, అవుతుంది కూడా. సో ఖచ్చితంగా మీ అందరూ సక్సెస్ అవుతారని కోరుకుంటున్నాను. Thank you. Me R S Reddy sir.